యేసు ప్రభు వారి రహస్య రాకడ తర్వాత ఏడేండ్ల శ్రమకాలము భూమి మీద ఉంటుంది. ఆ ఏడేండ్ల ప్రారంభంలో ముద్రల తీర్పులు, తర్వాత బోరల తీర్పులు వస్తాయి. ఏడవ బోర ఊదిన తరువాత సంఘటనలను పదమూడవ అధ్యాయంలో చూస్తూ ఉన్నాం. పదమూడవ అధ్యాయము మొదటి పది వచనాలలో సముద్రములో నుండి వచ్చిన క్రూర మృగమును చూచాము, ఇదే అంత్యక్రీస్తు. పదకొండు నుండి పద్దెనిమిది వచనాలలో భూమిలో నుండి వచ్చిన క్రూర మృగాన్ని చూస్తున్నాము, ఇదే అబద్ధపు ప్రవక్త. ఈ క్రూర మృగమునకు గొర్రెపిల్ల కొమ్ములు వంటి రెండు కొమ్ములుండి ఘట సర్పము వలె అంటే సాతాను వలె మాట్లాడుతుంది. గమనించండి. ఇక తరువాత అంత్యక్రీస్తు అంటే సముద్రములో నుండి వచ్చిన క్రూర మృగము, అబద్ధపు ప్రవక్త అంటే భూమిలో నుండి వచ్చిన క్రూర మృగము అని గ గ్రహించాలి. ఈరోజు పదమూడవ అధ్యాయము పన్నెండు నుండి పద్నాలుగు వచనాలు ధ్యానించబోతా ఉన్నాం. ఈ వచనాల ఆధారంగా ఒకటి, అబద్ధపు ప్రవక్త అంత్యక్రీస్తు వలె అధికార చేష్టలు చేస్తాడు. అంటే అధికారము కలిగి అతని వలె పనులు చేస్తూ ఉంటాడనమాట. రెండు, ఈ అబద్ధపు ప్రవక్త భూమియు దానిలో నివసించు వారందరినీ అంత్యక్రీస్తుకు లేదా క్రీస్తు విరోధికి నమస్కరింపవలనని, అంటే పూజింపవలనని, బలులు అర్పింపవలనని బలవంతం చేస్తాడు. మూడు, ఈ అంత్యక్రీస్తు గొప్ప సూచనలు చేస్తాడు. ఆ సూచనలలో ఒకటి, అగ్ని ఆకాశము నుండి దిగివచ్చినట్లుగా మనుషుల ఎదుట సూచక్రియలను చేస్తాడు. నాలుగు, అంత్యక్రీస్తు తన వాక్చాతుర్యము, నాయకత్వము మొదలైన గుణ లక్షణాలను బట్టి ప్రజలను మోసపుచ్చుచు అంత్యక్రీస్తు ప్రతిమను అంటే విగ్రహాన్ని చేయమని భూనివాసులతో చెప్పటం జరుగుతుంది. ఐదు, తన సూచనలతో భూనివాసులను మోసపుచ్చుచు యూదులను సహితము మోసపుచ్చి అన్ని మతాలను ఐక్యపరిచి ప్రపంచమంతా ఒకే మతము అనే దిశగా నడిపిస్తాడు. యూదులు కూడా నడుస్తారు. మరికొన్ని వివరాలు తరువాత వీడియోలో చూద్దాం. God bless you. Thank you.